నువ్వు ఆ బాబ్జీ గారితో గొడవ పెట్టుకోవడం కాదు కానీ నీతో తిరగడానికి నాకు భయం వేస్తుంది. రేయ్, సాయంకాలం కొంచెం తొందరగా రా.
ఎందుకు?
ఈరోజు అట్ల తద్ది.
అయితే
ఇంటికి అట్లేసుకోవాలరా. No no no.
ఏంట్రా అందరూ అంత భయపడుతున్నారు? ఎవడా సత్య?
సిటీకే పెద్ద డాన్. వాడికో చెల్లెలుంది. చూడడానికి సమంతలా ఉంటది కానీ అదో పెద్ద నియంత. దానికి మగాల్ని చూస్తే మెంటల్ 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 వచ్చేస్తుంది.
ఏంట్రోయ్ చాలా బిల్డప్ ఇస్తున్నావు, దాన్ని ఒకసారి చూద్దాం పదా.
నువ్వు వెళ్ళు, నేను రాను, నా జాబ్ పోద్ది.
ఏ రారా. రే శ్యామల, ఈఎంఐ రా నన్ను టెంపుల్లో లాక్ చేసింది.
ఆ రోజు టెంపుల్ చూసిన అమ్మాయినా? వెంకటేశ్వర్లు స్మోక్ చేయి, లంగ్స్ అయిపోతాయి. ఈ అమ్మాయిని లాక్ చేస్తే నువ్వే పోతావు.
ఏంట్రా నువ్వు అనేది?
అమ్మాయి చూడడానికి ఎల్సీడీలో అందంగా ఉంటది, కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం హారర్ సీడ్ లో భయంకరంగా ఉంటది. సైడ్ బా.
నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవను గానీ, ఇంతకు పాప పేరేంటో?
చంద్రకళ.
చంద్రకళ. ఎంత కళగా ఉందరా.
అరే వెంకటేశ్వర్లు, నేము ఫ్రేము చూసి ప్రేమలో పడకు, ఒకసారి నా బిహేవియర్ చూడు.
ఇద్దరు వీటితో కొట్టుకోవాలి. ఎవరు నొప్పని ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే.
మరి గెలిస్తే
ఇది నీ లవర్ అవుతుంది. మరి ఓడిపోతే
వీడు మనకు సర్వర్ అవుతాడు.
సార్ ఏడు సార్. రెడీ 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 నాన్న. గట్టి కొట్టేశానా? సారీ.
ఇప్పుడు నువ్వు.
ఇంత గట్టిగేసిందేంటి?
ఏమైంది?
ఏం లేదు ఏం లేదు. రెడీ రెడీ, ఓకేనా?
ఇప్పుడు నేను
రెడీ. ఎలా రాడ్డా?
Same scale.
ఇది తీసుకో, దీంతో కొట్టమ్మా, కొట్టు.
మళ్ళీ నేను. ఓకే,
ట్రై చేయి, ఇంకొకసారి ట్రై చేయి.
ఏంటి డ్యూడ్ డౌట్ఫుల్ గా చూస్తున్నావు? డ్రాపా?
No chance. Karnam Malleswari family అక్కడ.
ఓ yeah yeah.
అదే అదే డ్రాప్ అనేది ఏం లేదు. ఒక్క నిమిషం, నాదే బెటర్, నీది ఇంకా గట్టిగా కొలుతుంది.
What happen?
It's paining.
Why you crying?
Home sick.
ఏ పందిలా ఉన్నావు, నీకు హోమ్ సిక్ ఏంట్రా?
ఏ పందులు ఉంటుందా అండి?
ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని?
ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిందిరా.
వాళ్ళ అన్నకి తెలిస్తే తొక్కేస్తాడు.
ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏకే ఫార్టీ సెవెన్ గన్ అయినా కేర్ చేయను.
నన్నేమన్నా చేస్తే మా అన్న నిన్ను వదలడు.
నా చెల్లెలి జోలికి వస్తే ఎలా వదిలేస్తాన్రా? రేయ్, వీడి బాడీని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండ్రా.
వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోద్దేమో. ఒరేయ్, మీరేం టెన్షన్ పడకండి రా, నేను ఎలాగో వచ్చేస్తాను. మన హండ్రెడ్ ఎపిసోడ్ టెలికాస్ట్ మటుకు ఆగదు. ఒరేయ్, నేను లేనైనా ప్రభాస్ సీన్ కానీ సుబ్రాజ్ కానీ పెట్టారనుకో, టీఆర్పీ రేటు మొత్తం పడిపోద్ది. ఉంటాను.
అన్నా, గా సిప్పిగాని ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన గాడు రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట.
వాడు దొరికితే గానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు. నీ నంబర్ నుంచి ట్రై చేయి.
సిప్పి అంటే ఎవరన్నా?
నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు.
వాడా? వాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయిందన్నా. సార్, నా యాక్టింగ్ టాలెంట్తో వాడు ఎక్కడో కనుక్కుంటా సార్.
హలో నమస్కారం అండి, నా పేరు అనురాధ అండి.
హలో, ఎవరండి?
మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు సిప్పి అండి.
హాయ్ సిప్పి గారు, కంగ్రాట్స్ అండి. We are calling from Airtel అండి. మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా పది లక్షల బంపర్ ప్రైజ్ వచ్చింది సార్. మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి.
నా అడ్రస్ కావాలండి? I'm so lucky. నా అడ్రస్ రాసుకోండి.
చెప్పండి sir.
Plot number thirty two, Nagarjuna circle, Panjagutta శ్మశానం. అరే బాబ్జీగా, నీ ట్రిక్కులు నా దగ్గర పనిచేయవురా. అరే నాది డొకోమో అయితే ఎయిర్టెల్ పంపండి రా, ఎలా తగులుతురా? ఆ మాత్రం తెలియదు అనుకున్నావా?
నిన్ను పట్టుకుంటాను రా.
నేను పాదరసం లాంటి రా, నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా.
నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా, చెప్పరా.
ఫోటో పంపిస్తాను చూసుకోరా. ఎందుకట్లా అరుస్తా?
పంపించరా.
వస్తుంది చూసుకో.
అన్నా, బండి రిపేర్ గానికి నాలుగు రోజులు అవుతుందంట.
అన్నా, మనోళ్ళకి చెప్పి పని తెప్పి అన్నా.
మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. ఏదైనా ట్యాక్సీ వస్తే ఆపు.
వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేం నాలుగు దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get in side.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్. సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను sir.
Thank you thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
ఆపండ్రా. నువ్వు బండితే.
హే, ఇటు చూడు. వాచ్. హాయ్.
ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఈ ఆర్డినరీ వాళ్ళనైతే తొక్కేస్తాడు.
ఆగండి, వాడి సంగతి నేను చూసుకుంటా. ఏ handsome, hello.
అయ్యో చంద్రకళ, నీ పరువు తీసేశాడే.
First time first time ఒక మగాడు ఈ చంద్రకళ ఈగోని హర్ట్ చేశాడు. వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను, చూస్తుండండి, నేనేంటో చూపిస్తాను.
ఏ వీడేంటి ఎక్కడికొచ్చాడు?
వీణ్ణి ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్. రే రే, ఏంట్రా నీ పొగరు? నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు. నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రో ఓవెన్ లా వేడెక్కిపోద్ది. అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా? బలుపా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా? ఏయ్, నేనెవరో తెలుసా? సత్య, సత్య చెల్లెల్ని.
నేనెవరో తెలుసా?
ఎవడ్రా ఎవడ్రా నువ్వు?
A C P Shankar Narayan. Five hundred encounters, thirty transfers, two hundred medals in single year. ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను. దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకుంటే భలే నవ్వొస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఎరగదీసావు గానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతుందంటవా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు, అందుకే వీడు ఎంటర్ అయ్యాడు.
హాయ్ ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావు?
హాయ్.
ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
ఏ చందు, ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే.
ఈ రోజు ర్యాగింగ్ వద్దు. ఎందుకు ఈ ర్యాగింగ్ అవి తప్పు కదా.
ఏంటి ర్యాగింగ్ లవి వద్దా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏం లేదు, ర్యాగింగ్ వద్దు అంతే.
చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి.
నో.
సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తూ ఉండు, మేం చేస్తాం. నీ పేరేంట్రా?
చింతాడ సీను ఫ్రమ్ శ్రీకాకుళం.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరురా?
ఇంకెవరు, అరుంధతులప్ప.
రేయ్, అరుంధతిలో ఒక డైలాగ్ చెప్పురా.
అమ్మా బొమ్మళే.
చిన్న పిందులాగా ఉండేదాని బా, ఇప్పుడేట పందిలా తయారైపోను బా. అవునోలా, నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని మను వాడుకొని తై తక్కలాడుతావా? నిన్ను ఒగ్గనా? ఏంటి అన్యాయమా? ఏంటి ఎలా కనిపిస్తున్నాను? ఏట ఇది కాలేజా లేకపోతే అడివా?
ఆపండి.
ఏంటి చిన్న గుంటని పట్టుకుని కొట్టేస్తుంటే కాపాడడానికి ఏ గుంట లేడా? లేడా?
ఏయ్, ఏంటి ఇక్కడ గొడవ?
ఏటంటే ఏటి చెప్పాలంటే చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు వెంట్రా, పిల్లల పందిలా ఉంటే?
ఏయ్,
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్. ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే ఆ? మీరు బాగా ముదిరిపోయారే. Location shift. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
ఒరే వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందాం ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు? ఆ?
అది కాదా, అలా అడగండి. నాకపోతే ఏటిలో కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొడ్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి.
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగా?
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?
లిజనింగ్ మ్యూజిక్, డాన్సింగ్ అండి.
అయ్య బాబోయ్, డాన్స్ వచ్చంట. ఒకసారి డాన్స్ అయ్యి.
నాకు కొంచెం సిగ్గండి, అందరూ చూస్తున్నారు.
ఇట్రా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, రూమ్లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అయితే నా దగ్గర ఒక పాట ఉంది, పెట్టుకోమంటారా?
సంపేసేయ్.